TADA media వార్తలకు స్వాగతం. సిఈఐఆర్ ద్వారా సెల్ ఫోన్లు తిరిగి పొందవచ్చని జిల్లా ఎస్పీ ఎం రాజేష్ చంద్ర ప్రెస్ మీట్లో తెలిపారు. కామారెడ్డి జిల్లాలో ఇప్పటి వరకు నూట పది సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నామని జిల్లా ఎస్పీ ఎం రాజేష్ చంద్రమౌళి తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు సిఈఐఆర్ పోర్టల్ ద్వారా మరొకసారి నూట పది ఫోన్స్ని కూడా, ఈ చోరీ అయిన ఫోన్స్ అన్ని కూడా రికవరీ చేయడం జరిగింది. స్టాటిస్టిక్స్లోకి వెళ్తే ఎంటైర్ స్టేట్లో, జిల్లాల్లో మన జిల్లా టాప్ పొజిషన్లో ఉంది. సో మొబైల్ ఫోన్ చోరీ అయిన తర్వాత ఇమ్మీడియట్గా సిఐఆర్ పోర్టల్ని ఉపయోగించుకొని, దాన్ని బ్లాక్ చేసుకొని, అది ఎక్కడుందో ట్రేస్ చేసేసి, దాన్ని తీసుకొచ్చి మళ్ళీ విక్టిమ్స్కి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతూ ఉంది. సో ఈరోజు దాంట్లో ఒక నూట పది ఫోన్స్ కూడా మనం రికవరీ చేయడం జరిగింది. సో ఈ టీంలో పనిచేస్తున్న ఎంటైర్ స్పెషల్ డ్రైవ్ చేస్తున్నాము. ఈ స్పెషల్ డ్రైవ్లో కూడా అందరూ కూడా, టీం సభ్యులందరూ కూడా ఎక్సలెంట్గా వర్క్ చేస్తూ ఉన్నారు. సో గ గడిచిన మూడు నెలల్లో సుమారు మూడు వందలకు పైగా మొబైల్ ఫోన్స్ అన్నీ కూడా పోగొట్టుకున్న వారి నుంచి, వాళ్ళ నుంచి కంప్లైంట్ తీసుకొని, అవన్నీ రికవరీ చేసుకొని వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. So on behalf of Kamareddy Police, I congratulate entire special team ఏదైతే ఫామ్ అయిందో and led by the officers in-charge. అందరికి కూడా స్పెషల్ thanks చెప్తాం. Thank you.